అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ ట్వంటీ సెవెన్. ఇంటికి చేరుకున్నారు శివశక్తి. హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రకాష్, శకుంతల. ఇక వీళ్ళు రాగానే మాటలు ఆపేశారు. శివ వాళ్ళని చూసి దగ్గరికి వచ్చి, డాడ్, చెల్లికి పెళ్ళి ఫిక్స్ చేశారని నాకెందుకు చెప్పలేదు అన్నాడు సీరియస్గా చూస్తూ. అంటే వీడితో నాకు పనేంటి అనుకుంటున్నారా? అసలు మీ మనసుకు ఏమనుకుంటున్నారు డాడ్? అయినా నేనేం తప్పు చేశానని మా ఇద్దరిని ఊరి నుండి వెలివేసిన వాళ్ళలా చూస్తున్నారు? నా సొంత మరదల్ని పెళ్లి చేసుకోవడం తప్ప? అయినా మీ గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పండి డాడ్, నేను ఈ ఇంటి కోసం ఏం చేయలేదా? నా ఏజ్ వాళ్ళు ఆవారాగా పబ్స్ అని అమ్మాయిలని తిరగట్లేదా? నాలా ఎవరు సెటిల్ అయ్యారో చూపించండి. చిన్నప్పటి నుండి నన్ను చూస్తున్నారు, నేను ఎలాంటి వాడినో తెలీదా? నేను ఏ సిచ్యువేషన్లో పెళ్లి చేసుకున్నానో కూడా మీకు చెప్పాను. అయినా కూడా నన్ను అనవసరమైన వస్తువును చూసినట్లు చూస్తున్నారు. ఇక కోపం తగ్గుతుందేమో అనుకుంటే ఇంకెన్ని రోజులు డాడ్? నువ్వు ఈ తప్పు చేశావని చెప్పండి, నేను దేనికంటే దానికి ఒప్పుకుంటాను. నేను మేజర్ని, నాకు శక్తి తప్ప ఎవరూ ఇష్టం లేదు. సో తనకి బలవంతంగా పెళ్లి చేస్తున్నారని చేసుకోవాల్సి వచ్చిందే కానీ లేకపోతే మీకు చెప్పకుండా చేసుకునేవాడిని కాదు. అయినా మీ పగలు ప్రతీకారాలు మా మీద ఎందుకు రుద్దాలని చూస్తారు? అయినా ఎవరిని పడితే వాళ్ళను కూడా నేను పెళ్లి చేసుకోలేదే, నా సొంత మరదల్ని పెళ్లి చేసుకున్నాను. అందరిలా ఇంటి గురించి ఆలోచించక ఆవారాలా తిరుగుతూ ఉంటే అప్పుడు మీకు ఓకే కదా? నాకంటూ ఒక సొంత కంపెనీ పెట్టుకొని బాగా డెవలప్ అయి కరెక్ట్ ఏజ్లోనే పెళ్లి చేసుకున్నాను, అది తప్పు. ఇప్పుడు చెబుతున్నాను డాడ్, మీరు మాత్రం మా పెళ్ళిని అంగీకరించకపోతే ఇప్పుడే ఈ క్షణమే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే కదా. నేను ఇంట్లో ఉన్నా మాతో మాట్లాడరు, బయట ఉన్నా మాట్లాడరు. ఇలా మిమ్మల్ని చూస్తూ బాధపడే కంటే మీకు దూరంగా వెళ్ళిపోతే కనీసం మీరైనా హ్యాపీగా ఉంటారు కదా అనగానే షాకింగ్గా చూస్తున్నారు ప్రకాష్, శకుంతల. కరుణ నా కొడుకు బాగా మాట్లాడాడు అన్నట్లు చూస్తూ ఉంది. ఇక ముప్పై నిమిషాలు అలాగే నిలబడ్డారు శక్తి, శివ. అందరూ సైలెంట్గానే ఉన్నారు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక శివకి విసుగొచ్చి, శక్తి బ్యాగ్ సర్దు, ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాం అని షార్ప్గా చూసి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు శివ. శక్తి అయోమయంగా చూస్తూ ఉంది శివ మాటలకి. ఇక వెళ్తున్న శివ వెనకాలే వెళ్ళింది. బావా ఏంటి నువ్వు మాట్లాడేది? మెల్లగా మారుతారు, ఓపిక పడదాం అంటుంటే షటాప్ శక్తి, ఇంకెప్పుడు మారుతారు? కనీసం ఈ ఇంటి పెద్ద కొడుకును అన్న కొంచెం కూడా గౌరవం లేదు. నా చెల్లి పెళ్ళి నాకు చెప్పకుండా చేస్తాడా మా డాడ్?
అన్నీ వాళ్ళిష్టం వచ్చినట్లే చేసుకుంటే ఇక నేనెందుకు? నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా. అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాం శక్తి. మనకి ఈ ఇంట్లో గౌరవం లేనప్పుడు ఉండి ఏం లాభం? ఇక బ్యాగు సర్దు, ఇప్పుడే వెళ్ళిపోతున్నాం అంటుంటే, అది కాదు బావా, నేను చెప్పేది ఒకసారి విను. చెబితే అర్థం కావట్లేదా? చెప్పింది చెయ్యి అని గద్దించగానే ఇక వెళ్ళి బ్యాగ్స్ సర్దింది. విండోల నుండి సీరియస్గా బయటకు చూస్తూ ఉన్నాడు శివ. అతని కోపాన్ని చూసి భయపడి చిన్నగా బావా అనింది. మొత్తం సర్దేశావా? అవును బావా, సర్దేశాను, పద అంటూ బ్యాగ్స్ తీసుకొని బయటకు వచ్చారు. వాళ్ళని కోపంగా చూస్తున్నారు శకుంతల, ప్రకాష్. ఇక అక్కడి నుండి కిందకు వచ్చి కరుణని చూస్తూ, మామ్, మేము ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాం. నీకు నన్ను చూడాలనిపిస్తే ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు. ఇక ఈ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి గడప దాటుతుండగా ఆగు అన్న వాయిస్ వినిపించగానే వెనక్కి తిరిగి చూశారు ఇద్దరు. ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకు లేదు? మాకు ఇక్కడ ఉండే అర్హత లేదు అన్నాడు శివ శకుంతలని చూస్తూ. పదాశక్తి అని వెళ్తుండగా ఆగు అని చెబుతున్నానుగా అంటున్న శకుంతల మాటలకి, ఇక్కడ ఉండి ఎవరికి ఏం ఉపయోగం అంటున్న శివ మాటలకి కన్నా అనింది గట్టిగా. శివ ఫేస్లో కన్నింగ్ స్మైల్. ఈ మాట కోసమే కదా ఇంత ప్లాన్ వేసింది. శక్తి ఆశ్చర్యం విత్ సంతోషంతో చూస్తూ ఉండిపోయింది. ఆల్మోస్ట్ కరుణ పరిస్థితి కూడా అలాగే ఉంది. శివ వెనక్కి తిరిగి నాని అన్నాడు ప్రేమగా. కన్నా అనగానే పరుగున వెళ్ళి హత్తుకున్నాడు. నన్ను వదిలి వెళ్ళిపోతావా? మరి నువ్వే కదా నాని మాట్లాడట్లేదు. నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు మాట్లాడట్లేదు? మరి నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకొచ్చావు అనింది అలకగా. నువ్వే చెప్పు, ఇష్టం లేని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఎలా ఉంటాను చెప్పు నాని. నేను బాధపడడం నీకు ఇష్టమా అంటుంటే ఇక ఏం మాట్లాడలేదు శకుంతల. లవ్ you Nani అంటూ ఐస్ పూసి శక్తికి రా అన్నట్లు సైగ చేశాడు. నవ్వుతూ పరుగున వచ్చింది. ఇద్దరు శకుంతల కాళ్ళకి నమస్కారం చేశారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అని దీవించింది. పక్కన ప్రకాష్ కాళ్ళకి కూడా నమస్కారం చేశారు. ఏం మాట్లాడలేదు. ఇక శివ, డాడ్ నా మీద కోపం ఇంకా పోలేదా? మీరు నన్ను ఎంత కాదనుకున్నా నేను మీ కొడుకును, ఎన్ని రోజులైనా యాక్సెప్ట్ చేయాల్సిందే అంటున్నా మాట్లాడలేదు. చెప్పండి డాడ్, మేము ఇంట్లో ఉండడం ఇష్టం లేదా? లేకపోతే చెప్పండి ఇప్పుడే వెళ్ళిపోతాం అనగానే, ఏంటి కరుణ, నీ కొడుక్కి రెక్కలొచ్చాయని భూమి మీద ఆగట్లేదు. మొన్నటి వరకు ఈ భుజాల మీదనే కదా వీడిని ఎత్తుకొని తిప్పింది. ఇప్పుడు ఆ భుజాలనే తన్ని ఎగిరిపోతా అంటున్నాడు. అంటే ఈ తండ్రి అవసరం తీరిపోయిందనే కదా అర్థం.
నేను అలా అనలేదు డాడ్. మీరు మాట్లాడకుండా నేను ఇంట్లో తిరగలేను. మిమ్మల్ని చూస్తూ బాధపడడం తప్ప ఇంకేముండదు అంటుంటే నువ్వు చేసిన పనికి మెచ్చుకోవాలా అని, సరే సరే కానీ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక వెళ్తున్న జయప్రకాష్ని చూసి శివ, శక్తి, కరుణ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. శకుంతల కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. చాలా బాగా మాట్లాడావు నాన్న బంగారం అంటూ శివని దగ్గరికి తీసుకొని ముద్దులు పెట్టింది Karuna. Thank you mom, thank you so much. బావా ఇదంతా కావాలనే కదా చేసింది. అబ్బో వచ్చేసిందండి డిక్టేటర్, చాలా త్వరగానే కనుక్కున్నావే అంటుంటే పో బావా నువ్వెప్పుడు ఇంతే అంటూ మూతి ముద్దుగా పెట్టింది. ఇక్కడే ఉండండి, నేను మీ నోర్లు తీపి చేస్తాను అంటూ పరుగున వెళ్ళింది కరుణ. ఇక ఇదంతా చూసిన మనీషా కళ్ళల్లో నిప్పులు కురిపించుకుంటూ ఛా ఈ అమ్మమ్మ కూడా వీళ్ళలో కలిసిపోయింది అంటూ విసురుగా వెళ్ళిపోయింది. అప్పుడే కిందకు వస్తూ అన్నయ్య అంటూ పరుగున వచ్చి రమ్య శివని హత్తుకుంది. రమ్య బావగారు ఎలా ఉన్నారా అనగానే సిగ్గుపడుతుంటే అబ్బో ఇదంతా సిగ్గే అంటూ ఆట పట్టించింది శక్తి. మా అన్నయ్య ఎలా ఉన్నారు ఆడపడుచు గారు? పో వదినా. అరే చెబితేనే కదా తెలిసేది. ఏమో నాకు తెలీదు, మమ్మీని అడుగు. ఇది ఇంకా బాగుంది, చేసుకోబోయేది నువ్వే కదా, నిన్ను కాక వేరే వాళ్ళని అడిగితే ఏం బాగుంటుంది చెప్పు అంటుంటే బాగున్నాడు అనింది కళ్ళు కిందకి దించి. ఆ సిగ్గు కాస్త దాచమ్మా, ఇప్పుడే మొత్తం ఖర్చు చేస్తే ఎలా అంటుంటే నవ్వుతూ ముఖాన్ని దోసిట్లో దాచేసింది. ఇక కరుణ అందరికీ పాయసం చేసి తీసుకురావడంతో వావ్ ఎమ్మీ అంటూ తీసుకుని హ్యాపీగా తింటూ సోఫాలో కూర్చున్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.